హలో అండి, ఎటువంటి పిండి లేకుండా మిగిలిన అన్నంతో పూరీలు అయితే చాలా అంటే చాలా బాగుంటాయి. ఎప్పుడు చిత్రాన్నం పులి అవన్నీ తింటా ఉంటారు కదా, ఒక్కసారి ఇలా పూరీలు ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగా పొంగుతూ భలే ఉంటాయి అన్నమాట. చూసారు కదా ఎంత బాగా పొంగుతుందో పూరి వచ్చేసి. మరి ఎటువంటి పిండి లేకుండా మిగిలిన అన్నంతో పూరీలు ఎలా ఏంటనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి. Welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందన్నమాట. ఈ రోజు మరొక ఈజీ బ్రేక్ఫాస్ట్తో మేము ముందుకు వచ్చేసాను. చాలా అంటే చాలా బాగుంటుంది, నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలాగా ఉంటుంది. అది ఏంటో తెలుసా? మిగిలిన అన్నంతో అయితే పూరి చేయబోతున్నాను. ఎలాంటి మైదా కానీ గోధుమ పిండి కానీ వాడకుండా పూరి అయితే చేయబోతున్నాను. మరి ఎలా ఏంటి అనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఇప్పుడు ఒకే విధంగా కాకుండా ఒక్కసారి ఇలా కొత్తగా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటాయి. మిగిలిన అన్నంతో అయితే పూరీలు అయితే చేసుకోబోతున్నాం. ఈ పూరికి వచ్చేసి ఎలాంటి గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ వాడమన్నమాట. ఇక్కడ వచ్చేసి మిగిలిన అన్నం అయితే తీసుకున్నాను. అలాగే బొంబాయి రవ్వ, ఈ రెండింటితో అయితే మనం పూరి చేసుకోబోతున్నాము. చాలా అంటే చాలా బాగుంటాయి. ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా చేసి ఇవ్వచ్చు అన్నం మిగిలితే. ఇంకా ఇక్కడ వచ్చేసి ముందుగా అయితే దీన్ని మిక్సీ పట్టేసుకుందాం. బొంబాయి రవ్వ, సూజీ రవ్వ అంటారు కదా, ఈ రవ్వనైతే తీసుకున్నాను. ఇప్పుడు ఫస్ట్ దీన్ని మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇంకా ఒక మిక్సీ జార్ తీసేసుకొని ఇందులోకి మనం ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో తీసేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని మెత్తగా పౌడర్ లాగా అయితే మిక్సీ పట్టేసుకుందాము. ఇలా పట్టుకున్న దాన్ని ఒక బౌల్లోకి అయితే వేసేసుకుందాము. ఇలా ఈ విధంగా మెత్తగా పట్టేసుకోవాలి చూడండి. ఇలా కొంచెం మనకి చేతికి రవ్వ రవ్వగా తగులుతుందనమాట, మనకు నానితే సరిపోతుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి మనం ఏ కప్పుతో అయితే బొంబాయి రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో అయితే రైస్ తీసుకుంటున్నా చూడండి, ఒక కప్పు. దీన్ని కూడా మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ పట్టేసుకుందాము. ఇందులోకి ఒక 2 పచ్చిమిర్చి కూడా వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకుందాం. కొంచెం నీళ్ళు అనేది వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టేసుకున్న దాన్ని ఇంకా ఒక బౌల్లోకి అయితే వేసేసుకుంటున్నా చూడండి. ఇలా మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి అన్నాన్ని వచ్చేసి. మీరు పచ్చిమిర్చి వద్దు అనుకుంటే స్కిప్ చేసేసుకోవచ్చు. ఇలా వేసేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం కారము, మీరు పచ్చిమిర్చి వేసుకోండి అంటే కారం వద్దనుకుంటే స్కిప్ చేసేసుకోవచ్చు. ఇంకా అందులోకి కొంచెం పసుపు, అలాగే కొంచెం ధనియాల పొడి, అలాగే రుచికి సరిపడినంత ఉప్పు. ఇలా ఉప్పు కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. మీరు ఇవన్నీ వద్దు అనుకుంటే ఉత్త మనము పట్టు పెట్టుకున్నాం కదా బొంబాయి రవ్వ వేసుకొని కలిపేసుకోవచ్చు పిండిలాగా. ఇలా ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత మనం పట్టి పెట్టుకున్నాం కదా ఈ బొంబాయి రవ్వని చూసుకుంటూ వేసుకోవాలి. ఇలా ఈ విధంగా చూసుకుంటూ వేసుకోవాలి. ఇలా మొత్తం బాగా కలిపేసుకోవాలి చూడండి. ఇలా ఈ విధంగా బాగా కలిపేసుకోవాలి చూడండి. ఇప్పుడు కొంచెం ఆయిల్ అనేది వేసుకుందాము. మీకు ఏమైనా కొంచెం ఏమైనా ఎక్కువ అనిపించింది అనుకోండి, మళ్ళీ కొంచెం బొంబాయి రవ్వని మిక్సీ పట్టుకొని అయినా వేసుకోవచ్చు. జోరుగా అనిపించింది అనుకోండి. వాటర్ అయితే అస్సలు పట్టవు మనకి. ఇంకా ఈ రవ్వ వచ్చేసి నానాలన్నమాట, అందుకోసం అనేసి కొంచెం జోరుగా ఉంటే బాగుంటుంది, నానుతుంది కదా. ఇలా కొంచెం ఆయిల్ అనేది వేసేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇలా ఈ విధంగా ఉంటే మనం రవ్వ అలాగే వేసుకున్నాం కదా, నానుతుంది అనమాట. ఒక 5 మినిట్స్ అలా పక్కన పెట్టేసుకుందాం. ఇంకా ఇలా బాగా చేతితో ప్రెస్ చేసుకొని కలిపేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ ఇంకా పక్కన అయితే పెట్టేసుకుందాము. 5 మినిట్స్ పక్కన పెట్టేసుకొని 5 మినిట్స్ తర్వాత పూరి అయితే చేసుకుందాం. ఇంకా ఇక్కడ వచ్చేసి ఒక 5 మినిట్స్ తర్వాత చూడండి మనకి రవ్వ కూడా నానిపోయి ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా కొంచెం గట్టి పడుతుంది. మీరు కావాలంటే మీరు అన్నం మిక్సీ పట్టుకునేటప్పుడు కొంచెం నీళ్ళు అనేది ఎక్కువ వేసుకోకూడదు. ఇప్పుడు మనం కొంచెం కొంచెం పిండి అయితే తీసుకొని ఇంకా పూరి సైజ్ అంతా తీసుకొని చేసేసుకోవడమే. అన్నం మిగిలితే ఒకసారి ఇలా కొత్తగా ట్రై చేయండి. ఎప్పుడు మనం పులిహోర అలాంటివి చేసుకుంటూ ఉంటాం కదా, ఇలా పూరీలు కూడా ఒకసారి కొత్తగా ట్రై చేయండి. ఇలా ఈ విధంగా చేసేసుకుందాం. ఇంకా ఇక్కడ వచ్చేసి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను. ఇంకా ఇప్పుడు పూరి అయితే రుద్దుకుందాం. ఇంకా ఇక్కడ వచ్చేసి ముందుగా అయితే కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకుందాం. మీరు కావాలంటే గోధుమ పిండి అయినా వేసుకోవచ్చు. మనం ఎటువంటి గోధుమ పిండి అన్నాం కాబట్టి ఇంకా నేనైతే ఆయిల్ అయితే అప్లై చేస్తున్నాను. ఇలా పూరిలా రుద్దుకోవడమే చూడండి.
మీరు కావాలంటే గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ వేసి రుద్దుకోవచ్చు. ఈ విధంగా పూరిని అయితే రుద్దుకోవడమే చూడండి. మరీ అంత పతలాగా ఉండకూడదు, మరీ అంత మందం ఉండకూడదు. చూసారు కదా, ఈ విధంగా ఉండాలి. ఇలాగే ఇంకా అన్ని పూరీలు కూడా రుద్దేసుకోవడమే చూడండి. చెప్పాను కదా మీకు ఆయిల్ వద్దు అనుకుంటే గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ వేసి రుద్దుకోవచ్చు. ఇలా ఈ విధంగా రుద్దేసుకోవడమే. ఇంకా అన్ని పూరీలు కూడా ఈ విధంగా రుద్దేసుకొని కాల్చుకోవడమే అండి. ఇంకా ఇక్కడ వచ్చేసి ఆయిల్ అయితే వేడెక్కింది. ఆయిల్ వేడెక్కిన తర్వాత పూరీని అయితే వేసేసుకుందాము. ఇలా ఈ విధంగా వేసుకోవడమే. చూసారు కదా ఎంత బాగా పొంగుతుందో మనకు పూరి వచ్చేసి. ఇలా ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాము. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇలా రెండు వైపులా బాగా కాల్చుకొని తీసేసుకోవడమే. ఇంకా ఇప్పుడు మనం ఇంకా తీసేసుకుందాం, ఆయిల్ అంతా పోయే వరకు పెట్టేసుకొని. ఇంకా ఇలాగే అన్ని పూరీలు కూడా వేసుకోవాలి. వేసుకొని ఇలా ప్రెస్ చేసుకుంటే మనకు పూరి అనేది చక్కగా పొంగుతుంది. చూసారు కదా ఎంత బాగా పొంగుతుందో. ఇలా బాగా కాలిన తర్వాత ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాము. ఏమంటే ఈ పూరీలు వచ్చేసి ఎక్కువసేపు పొంగి ఉండవన్నమాట. ఇలా ఇంకా ఆయిల్ అంతా పోయే వరకు పెట్టేసుకొని తీసేసుకుందాము. అన్ని పూరీలు కూడా ఈ విధంగా చేసేసుకోవాలి చూడండి. అన్ని పూరీలు ఇలాగే చేసేసుకున్నాను. ఇప్పుడు టేస్ట్ చూసి ఇంకెలా ఉందో చెప్పేస్తాను అండి. ఇంకా మిగిలిన అన్నంతో ఎటువంటి పిండి లేకుండా మనకు పూరీలు అయితే రెడీ అయిపోయాయి. చూసారు కదా ఎంత బాగున్నాయో, భలే ఉంటాయి అన్నమాట. నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలా ఉంటాయి ఈ పూరీలు వచ్చేసి. లోపల కూడా పర్ఫెక్ట్గా కాలి చాలా అంటే చాలా మెత్తగా, టేస్ట్ కూడా అంతే బాగుంటాయి. మీరు పతలా చేసుకుంటే ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా రెడీ అయిపోతాయి. ఇంకా ఇందులోకి వచ్చేసి నేను చట్నీ అయితే చేసుకున్నాను. మీ ఇష్టం ఏదైనా చేసుకోవచ్చు. ఇంకా ఇప్పుడు టేస్ట్ అయితే చూసేద్దాము. చాలా అంటే చాలా బాగున్నాయి. మనం మైదా కానీ గోధుమ పిండి కానీ అస్సలు వాడలేదు. మిగిలిన అన్నంతో పూరీలు మటుకు సూపర్ ఉన్నాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అయితే ఫ్రెండ్స్, వాటి వీడియో మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. అలాగే మిగిలిన అన్నంతో పూరీలు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye.